మాస్ మహారాజా రవితేజ నటించిన ధమాకా చిత్రం ప్రేక్షకుల ముందుకొచ్చిన విషయం తెలిసిందే. ఈ చిత్రానికి ఎక్కడ విన్నా డివై టాక్ వినిపిస్తోంది. రివ్యూలు ఏవీ పాజిటివ్గా లేవు. అడ్వాన్స్ బుకింగ్స్ కూడా ఈజీగానే ఉన్నాయి. కానీ రిలీజ్ రోజు రవితేజ మాస్ ఇమేజ్ బాగా వర్కౌట్ అయింది. ఆన్లైన్లో బుకింగ్స్ వీక్గా ఉన్నప్పటికీ ఆఫ్లైన్లో జోరుగానే ఉన్నాయి. అన్ని సెంటర్లలో మార్నింగ్ షో హౌస్ఫుల్ కావడంతో రవితేజ ఫ్యాన్స్లో టెన్షన్ తగ్గి జోష్ మొదలైంది. తొలి షోకి డివై టాక్ వచ్చింది. అయినప్పటికీ రవితేజ మాస్ ఇమేజ్ వల్ల మొదటి ఆట, రెండో ఆటల ఆక్యుపెన్సీ పెరిగింది. ధమాకా చిత్రంతో బాక్సాఫీస్లో తన తడాఖా చూపించాడు రవితేజ. కథ చాలా రొటీన్గా ఉందనే విమర్శ వచ్చింది. కానీ దర్శకుడు నక్కిన త్రినాథరావు తన కథనంతో ఆకట్టుకున్నాడు. క్యూట్ బ్యూటీ శ్రీలీల ధమాకా చిత్రానికి ఓ ఎసెట్గా మారింది. గ్లామర్తో పాటు చక్కని పర్ఫార్మెన్స్తో అలరించిందని చెప్తున్నారు. శ్రీలీల డాన్స్లో చక్కని ఈజ్ ఉందని, భవిష్యత్తులో స్టార్ హీరోయిన్ కాగలదని అంటున్నారు ప్రేక్షకులు. ధమాకా చిత్రం ఎంటర్టైనర్గా మెప్పిస్తుందనే టాక్ వినిపిస్తోంది. గత రెండు చిత్రాలతో ఫ్లాప్లను ఎదుర్కొన్న రవితేజకి ధమాకాతో మళ్లీ హిట్ దక్కిందని విశ్లేషిస్తున్నారు క్రిటిక్స్. ఈ ఊపుతో టైగర్ నాగేశ్వరరావుగా పాన్ ఇండియా ఎంట్రీకి రెడీ అవుతున్నాడు రవితేజ.